Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో గొంతువాపు వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఈ అంశం గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్తో లెనిన్ పెట్టిన ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన ఒక రైతుతో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు కురుస్తాయి. ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఏడు వేల రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాల్కు నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు, శనగలు క్వింటాల్కు ఐదు వేల ఏడు వందల రూపాయలు, కందులు క్వింటాల్కు పదకొండు వేల రూపాయలు పలికింది. కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో రెండు అంశాలున్నాయి. అయితే పశువులు కలుషితమైన నీరు తాగడం వల్ల లేదా అనారోగ్యంగా ఉన్నటువంటి పశువులతో కలిసి తిరగడం వల్ల కావచ్చు, కొత్తగా మొలిసిన లేత గడ్డిని మేయడం వల్ల కానీ గొంతువాపు వ్యాధి అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ వ్యాధినే గురక వ్యాధి అని అంటారు. ముఖ్యంగా శ్వాస వ్యవస్థపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది వ్యాధి. వ్యాధి క్రిములు వివిధ మార్గాల ద్వారా శరీరంలోకి ప్రవేశించి అతి తక్కువ కాలంలోనే ఆ పశువు మూర్ఛ వచ్చి మరణించే అవకాశము లేకపోలేదు. మేత మేయడం, నెమరు మందగించడం, పాలివ్వడం తగ్గడము, అలాగే జ్వరం రావడం లాంటిది పశువుకు జరుగుతుంది. ఇటువంటి సమయంలో ఈ వ్యాధి లక్షణాలు కనిపించినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించినట్లయితే పశువుని కాపాడుకోవచ్చు.
సాధ్యమైన తొందరలో డాక్టర్ దగ్గరికి పశువుని తీసుకుని వెళ్ళి దానికి ప్రత్యేకమైన గదిలో ఉంచి విశ్రాంతి అందివ్వాలి పశువుకి. గొంతువాపు వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఈ అంశం గురించి ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
సాధారణంగా పశువుల్లో వచ్చే వ్యాధి గొంతువాపు. మరి ఈ వ్యాధి సోకినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఏ రకంగా గుర్తించాలి? ఒకవేళ పశువులకు ఈ గొంతువాపు వ్యాధి వచ్చినట్లయితే దానికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి, నివారణ ఎట్లా, ఈ వివరాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగల్లా చెప్పుండ్రి, అసలు ఈ గొంతువాపు వ్యాధి అనేది ఎట్లా వస్తుంది?
గొంతువాపు వ్యాధి అనేటువంటిది ఈ పశువులు ఈ పచ్చిక బయళ్ళల్లో కానివ్వండి, తొలకరి వర్షాలకు ఏదైతే గడ్డి మొలుస్తుందో ఆ గడ్డి తిన్నప్పుడు ఆ గడ్డి పైన ఉండేటువంటి మట్టిలో ఈ పార్చురెల్లా మల్టోసిడా అనేటువంటి బ్యాక్టీరియా యొక్క గుడ్లు అనేటువంటివి ఉంటాయి. ఈ పార్చురెల్లా మల్టోసిడా అనేటువంటిది లోపలికి వెళ్ళిపోయి గొంతు వాపు వ్యాధిని కలుగజేస్తుంది. ఈ బ్యాక్టీరియా అనేటువంటిది ఎప్పుడైతే ఈ పశువులపై పశువుల తినే గ్రాసంపై ఉంటుందో ఈ గ్రాసం అనేటువంటిది వేరే వేరే పశువులకు కూడా, అంటే ఏ పశువులు అయితే తింటాయో ఆ పశువులకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది ఆవులు గేదెలలో ఎక్కువగా వస్తుంటుంది.
అయితే ఇప్పుడు ఇది ప్రధానంగా ఆవులు గేదెలలో వస్తుంది కదా ఈ గొంతువాపు వ్యాధి. అయితే ఇది ఎట్లా వ్యాప్తి చెందుతుంది ఈ పశువులల్లో?
ముఖ్యంగా ఒక పశువుకి వచ్చిందంటే ఆ పశువు దగ్గరలో ఉన్నటువంటి వేరే పశువులకు కూడా నీటి ద్వారా కానివ్వండి, లేకపోతే ఈ గడ్డి పైన ఉన్నటువంటి ఏదైతే వాటి యొక్క సొల్లు అంటుతుందో వాటి ద్వారా ఈ బ్యాక్టీరియా అనేటువంటిది వ్యాప్తి చెందడం జరుగుతుంది. ఒక పశువు నుంచి ఇది అంటువ్యాధిలాగా ఈ దగ్గర ఉన్న పశువులన్నిటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా గేదెలలో వస్తుంది. ఆవుల కంటే గేదెలలో ఈ వ్యాధి అనేటువంటిది ఎక్కువగా మనము చూస్తుంటాం.
అయితే ఇప్పుడు ఈ వ్యాధి వచ్చినప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి, మనం ఎట్లా గుర్తుపట్టచ్చు?
ముఖ్యంగా ఈ గొంతు వాపు వ్యాధి అంటే గొంతు వాపు అంటున్నాం కదా మనము. గొంతు వాపు అంటే ఈ గొంతులో వాపు రావడం అనేటువంటిది జరుగుతుంది. గొంతు వాపు వచ్చినప్పుడు ఈ పశువుల్లో శ్వాస అనేటువంటిది సరిగా ఆడక గురక అనేటువంటిది శబ్దం వస్తుంది. ఈ గురక శబ్దం వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది, అంటే గురక శబ్దం వస్తున్నది, ఎందుకు వస్తున్నది అనేటువంటిది మనము గుర్తించగలగాలి. ఈ గురక శబ్దం వచ్చినప్పుడు శ్వాస సరిగా ఆడతలేదని మనం గమనించి వెంటనే మనము చికిత్స చేయబట్టినట్టు చేయాలి. అదేవిధంగా వ్యాధిలో ముఖ్యంగా టెంపరేచర్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఉష్ణోగ్రత దాదాపుగా మనకు ముప్పై తొమ్మిది నుంచి నలభై డిగ్రీల వరకు ఈ ఉష్ణోగ్రతలు అనేటువంటివి పెరుగుతుంది.
పశువుల్లో సొల్లుగారడం అనేటువంటిది గమనిస్తుంటాము. గొంతులో వాపు, అదేవిధంగా జ్వరము, పశువు మేత తినకపోవడము, అదేవిధంగా నీరసించి పశువు ఒకటి నుంచి రెండు రోజులలో చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
మనం చికిత్స ఒకవేళ చేపట్టకపోతే ఒకటి నుంచి రెండు రోజులలో పశువులు చనిపోవడం అనేటువంటిది మనం గమనిస్తుంటాం.
హ్మ్. అయితే ఇప్పుడు ఇది గొంతువాపు వ్యాధి అని ఎట్లా నిర్ధారిస్తాం?
ముఖ్యంగా గొంతువాపు వ్యాధి అనేటువంటిది మనము ఈ లక్షణాలు ఏవైతే మనం చెప్పినామో గురక వ్యాధి అంటుంటాం దీన్ని. ఈ గురక శబ్దంని మనం గమనించాలి. అదేవిధంగా గొంతులో వాపు, జ్వరం అనేటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఈ వ్యాధిని మనము గొంతువాపు వ్యాధిగా మనము అనుకోవచ్చు.
హ్మ్.
కానీ ల్యాబ్లో మనం టెస్ట్ చేయడం అంటే రక్త పరీక్ష చేయడం ద్వారా దీన్ని కరెక్ట్గా మనము నిర్ధారించుకొని తగిన చికిత్స అనేటువంటిది చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
రక్త పరీక్షలో మనకు ఈ బ్యాక్టీరియా అనేటువంటిది ఏదైతే పాశ్చురెల్లా మల్టోసిడా బ్యాక్టీరియా ఉంటుందో అది స్ట్రెయినింగ్ చేసిన తర్వాత మైక్రోస్కోప్ కింద మనకు ఈ బైపోలార్ బ్యాక్టీరియా అనేటువంటిది మనకు కనిపిస్తుంది. దీనివల్ల మనము కరెక్ట్గా యాక్యురేట్గా గొంతువాపు వ్యాధి అని మనం చికిత్స అనేటువంటిది సరిగ్గా చేసుకోవచ్చు.
ఈ గొంతువాపు వ్యాధి అనేది మిగతా ఇంకా వేరే ఏదైనా వ్యాధులతోని పోలి ఉంటుందా? ఎట్లా ఉంటాయి ఏమన్నా వేరే వేరే రకాల?
ముఖ్యంగా వేరే వ్యాధులతో అంటే గొంతువాపు అనేటువంటిది వేరే వ్యాధులలో కూడా వస్తుంది. మనకు జలగ రోగం అంటుంటాం, అది లివర్ ఫ్లూక్స్ ఏదైతే నట్టలు ఉంటాయో వాటి ద్వారా కూడా అంటే గొంతు కింద వాపు రావడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఎక్కడైనా ఈ గొంతులో గడ్డ రావడము, గడ్డలు రావడం కూడా మనం గమనిస్తుంటాము.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఏదైనా అనుకోకుండా పశువులు మామిడి బుర్రలు కానివ్వండి ఏవైనా తిన్నప్పుడు గొంతులో స్ట్రక్ అయిపోయి ఈ వాపు రావడం అనేటువంటిది కూడా జరుగుతుంది.
హ్మ్.
దీన్నే చోక్ అంటుంటాం మనం.
హ్మ్.
ఇది కూడా మనము గొంతు వాపు వ్యాధి రాగానే మనకు కనిపిస్తుంటది. కాబట్టి వీటిలలో జ్వరం అనేటువంటిది ఉండదు.
హ్మ్.
ఏదైనా చోకు ఉన్నప్పుడు జ్వరం అనేటువంటిది పశువుల్లో ఉండదు. కానీ గొంతు వాపులో గొంతు వాపుతో పాటుగా జ్వరం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేసేటప్పుడు లక్షణాల్ని బట్టి మనము డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అనేటువంటిది చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. ఈ వ్యాధికి చికిత్స ఎట్లా ఎలా చేయాలి దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ వ్యాధిలో లక్షణాలు చూసినట్లయితే జ్వరం ఉంటుంది. జ్వరం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పారాసెటమాల్ మందుల్ని మనం వాడాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా దీనికి మంచి యాంటీబయాటిక్స్ మందులు చూసుకున్నట్లయితే ఆక్సిటెట్రాసైక్లిన్ మందు, అదేవిధంగా సల్ఫాడిమిడిన్ అనేటువంటి మందుల్ని మనం నరాలకు ఎక్కించినట్లయితే ఇది తొందరగా తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ సొల్లు గారుతుంటుంది కాబట్టి మనం అట్రోపిన్ సల్ఫేట్ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా మనము చికిత్సలో ముఖ్యంగా యాంటీబయాటిక్స్ మందుల్ని మనం ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా మూడు నుంచి ఐదు రోజులు వాడినట్లయితే ఈ వ్యాధి చికిత్స అనేటువంటిది మనము సంపూర్ణంగా ఈ బ్యాక్టీరియాని మనము పశువుల రక్తంలో లేకుండా మనం చేయవచ్చు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ వ్యాధి నివారించాలంటే దీనికి ఎట్లాంటి నివారణ చర్యలు ఉన్నాయో చెప్తారా?
ముఖ్యంగా ఈ పాచురెల్లా మల్టోసిడా బ్యాక్టీరియా అనేటువంటిది ఎప్పుడైతే వర్షాలు పడతాయో ఈ వర్షాలు పడ్డప్పుడే వస్తాయి కాబట్టి పశువుల్ని మనము తొలకరి వర్షాలకు బయటకు తీసుకుపోకుండా జాగ్రత్త పడగలగాలి.
హ్మ్.
అంటే ఇంట్లో ఉంచే మనం పశువుల్ని మేపుతూ ఉండాలి. అదేవిధంగా ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే మనం చికిత్స చేసుకోవడము, అదేవిధంగా మనకు ఈ వ్యాధి నివారణ టీకా అనేటువంటిది వేసుకోవాలి. వ్యాధి నివారణ టీకా అంటే హెచ్ఎస్ వ్యాక్సిన్ అనేటువంటిది ఉంటుంది. ఈ వ్యాక్సిన్ అనేటువంటిది మనము ఏప్రిల్ మే నెలల్లో వేసుకున్నట్లయితే, అంటే వారం నుంచి పది రోజుల ముందుగానే వేసుకున్నట్లయితే ఈ టీకా అనేటువంటిది పనిచేయడం జరుగుతుంది. ఈ టీకా మనకు మూడు నెలల నుంచి పైబడినటువంటి అన్ని పశువులకు కూడా, అంటే ఆవులు గేదెలకు అన్నిటికీ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ టీకాని వేయించుకున్నట్లయితే మనం నివారించుకోవచ్చు. ఒకవేళ పశువులలో మనకు ఈ గొంతువాపు వ్యాధి మనం గమనిస్తే వెంటనే పశువుని వేరే సెగ్రిగేషన్ చేయాలి, అంటే పక్కకు వేరే షెడ్లోకి మార్చేయాలి. దాని పక్కన ఉన్నటువంటి నీళ్లు కానివ్వండి, మేత కానివ్వండి, వేరే పశువులు మనం తినకుండా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ గొంతువాపు వ్యాధికి సంబంధించి పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏమైనా వీటి నివారణకు కానీ టీకా కార్యక్రమాలు లాంటివి ఉంటాయా? టీకాలు వేస్తుంటారా? వేస్తే ఎప్పుడెప్పుడు ఆ వివరాలు చెప్తారా?
ముఖ్యంగా మనకు ఈ గొంతువాపు వ్యాధి అనేటువంటిది ఎక్కడ ఏ ఏరియాలో వస్తుందో మనము ప్రతి సంవత్సరం కూడా మనము సర్వే చేస్తుంటాం. ఈ గొంతువాపు వ్యాధి ఒక పల్లెలో వచ్చింది అనుకుందాం. ఆ పల్లెటూళ్ళలో మనము ఎన్ని పశువులు అయితే ఉంటాయో అన్ని పశువులకు, అదేవిధంగా దాని చుట్టుపక్కల మూడు కిలోమీటర్ల రేడియస్లో ఎన్ని గ్రామాలు ఉంటాయో అన్ని గ్రామాల్లో ఉన్న పశువులకు గొంతువాపు వ్యాధి టీకా అనేటువంటిది వేయడం జరుగుతుంది. అంటే ఎండమిక్ ఏరియాస్ అంటాం దీన్ని. ఈ ఎండమిక్ ఏరియాలలో మనం టీకాలు వేయడం జరుగుతుంది. ఈ రిపోర్ట్ అనేటువంటిది దగ్గరలో ఉన్న పశు వైద్యశాలలో మనకు అందుబాటులో ఉంటుంది. దాన్ని బట్టి మనము ఈ టీకాలు అనేటువంటివి వేస్తుంటాం ప్రతి సంవత్సరం కూడా. సంవత్సరానికి ఒకసారి వేయాల్సిన అవసరం ఉంటుంది. మూడు సంవత్సరాలు కంటిన్యూగా మనము ఈ టీకా వేసినట్లయితే తర్వాత నాలుగో సంవత్సరం నుంచి ఈ వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
అంటే ఇప్పుడు ఈ వ్యాధికి సంబంధించి టీకాలు వేయించేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ముఖ్యంగా టీకాలు వేపించేటప్పుడు మూడు నెలల పైబడినటువంటి ప్రతి పశువు కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే అడ్వాన్స్ ప్రెగ్నెంట్ ఉంటుందో, అంటే ఒక నెల రోజుల లోపల ఈనే పశువులకు ఈ టీకా వేయకపోవడం మంచిది. ఎందుకంటే ఈ టీకా ద్వారా కూడా ఈ వ్యాధి అనేటువంటిది స్ట్రెస్లో ఉండి పిండం యొక్క మరణం అనేటువంటి సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అడ్వాన్స్ ప్రెగ్నెంట్ దాంట్లో వేయకుండా ఉండడం అనేటువంటిది జాగ్రత్త పడాలి.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా పశువులకు వచ్చే ఈ గొంతువాపు వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి, దీనికి చికిత్సలు ఏమున్నాయి, నివారణ ఎట్లా అనే దాని గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ఈ పాడి పశువులను కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో తమ పశువులని ఈ గొంతువాపు వ్యాధి బారిన పడకుండా ముందు జాగ్రత్తగా నివారణ చర్యల్ని పాటించి వాటిని ఆరోగ్యంగా ఉంచుకుంటారని భావిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
గొంతువాపు వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఈ అంశం గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్తో లెనిన్ పెట్టిన ముచ్చట అది. ఇదే ముచ్చట రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM.
అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను చూస్తూ వినడమే కాకుండా లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. Akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. అయితే వారంలో మూడు రోజులు, సోమవారం, గురువారం, శనివారం, ఈ మూడు రోజులల్లా రైతుల కార్యక్రమాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీర్లను వినిపించడం జరుగుతుంది. ఇప్పుడైతే ఎండాకాలం, పెద్దగా పంటలైతే ఉండయి. కాకపోతే పంటల అవశేషాలను పూర్తిగా తొలగించే పనిలో ఉంటారు రైతు సోదరులు. ముఖ్యంగా పత్తి కట్టే, సొప్పబెండు ఇలాంటివి తొలగిస్తుంటుంటారు. సాధారణంగా వీటిని ట్రాక్టర్తోనే తీస్తారు. కొంతమంది కలియ దున్నితే మరికొంతమంది మామూలుగా చిమటలతో తీసేసి ఎండిన తర్వాత వీటిని కాలబెట్టేస్తుంటుంటారు. అవి అయిపోయిన తర్వాత ట్రాక్టర్తోని లోతు దుక్కులు దున్నుకుంటుంటారు. భూమి సారాన్ని బట్టి ఎంత లోతులో భూమిని దున్నాలో అట్లా రైతులు దున్నేస్తారు. అట్లా పెద్ద పెద్ద పిల్లలు ఉంటే వర్షం పడ్డ తర్వాతనే గుంటుకతోనో రొటవెటర్తోనో భూమిని మంచిగా చదును చేసి వర్షాకాలం ఖరీఫ్ పంటల కోసం సిద్ధం చేసి ఉంచుతారు రైతులు. ఎండాకాలం వ్యవసాయం పనులు ఈ అంశం గురించి బేలకు చెందిన రైతు బేతం పొచ్చారెడ్డితో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. బేతం పొచ్చారెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుంది?
మాకు భూమి నాలుగు ఎకరాలు.
ఏమన్నా కౌలు తీసుకుంటారా?
అవును, కౌలు పడతా.
అదెంత?
అది తొమ్మిది ఎకరాలు.
మొత్తం పదమూడు ఎకరాలు సాగు చేస్తారు అయితే పద్నాలుగు ఎకరాలు చేస్తారు.
మొత్తం పద్నాలుగు ఎకరాలు చేస్తాం. అవును.
ఆ కౌలుకి ఏమి ఇస్తారు రేటు మీరు ధర?
ఆ రేటు పదిహేను వేలు.
చెప్పండి, మీరు ఏమేమి పంటలు ఉన్నాయి ఇప్పుడు ఎండాకాలంలో?
ఇప్పుడు ఎండాకాలం పంటలు ఏం లేవు సార్. మధ్యాహ్నం మధ్యలో పోసింటి జొన్న, గోధుమ, శనగ, తొగరి, పత్తి.
రబీలో ఏమేమి పంటలు తీస్తారు?
రబ్బీలో వట్టి గోధుమ, జొన్న.
గోధుమ జొన్నని. గోధుమ అయిపోయింది, జొన్న ఉన్నది ఇప్పుడు.
గోధుమ అయిపోయింది, జొన్న కూడా అయిపోయింది.
ఈ జొన్న ఎన్ని ఎకరాలు వేసిండ్రు మీరు?
జొన్న ఒక ఎకరం, ఆదా ఎకరకే రెండు బ్యాగులు వేసినాం, తక్కువ వేసినాం.
అది ఎక్కువ ఏరాదా మరి మీకు అన్ని ఎకరాల భూమి?
ఎక్కువ వేయచ్చు, మేము పత్తి ఎక్కువ పెట్టుకుంటాం.
పత్తి కట్టి తీసేసి మళ్ళీ జొన్న వేస్తారు ఇంకా.
పత్తి కట్ట తీసేసి వేయాలంటే లేట్ అవుతుంది, అందుకు సరే వేసుకో. మాకు కంపౌండ్ లేదు, నీళ్ళు ఉన్నాయి, కంపౌండ్ లేదు.
గోధుమ ఎన్ని ఎకరాలు వేసిండ్రు మీరు?
గోధుమ ఒక ఎకరం దాకా వేస్తాం, ఆదా ఎకరే జొన్న వేసిన.
మీరు పద్నాలుగు ఎకరాల భూమి సాగు చేస్తారు. మరి ఈ ఎకరం రెండు ఎకరాలు వేస్తారు ఏంటిది రబీలో?
నీళ్ళు లేవు కదా, నీళ్ళు లేదని.
నీళ్లు లేవు.
నీళ్ళు ఉన్న చేనులోనేమో తక్కువ భూమి ఉన్నది, నీళ్ళు లేనిదేమో పది ఎకరాలు ఉన్నది. పది ఎకరాలు అంటే రెండు ఎకరాలు కంపౌండ్ ఉన్నది, కంపౌండ్ లోపల వేసుకుంటాను.
మరి నీళ్ళ కోసం నువ్వేమన్నా ప్రయత్నం చేయలేకపోయినావా?
బోర్ వేస్తా అని ఆలోచించాం సార్, కరెంట్ లేదు అక్కడ.
ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లో నేను కొని చేస్తా, మళ్ళీ మా ఆడోళ్ళు ఇద్దరు ఉంటారు, ఇంటి వాళ్ళు కూలీళ్ళు ఉంటారు, పర్మనెంట్ కూలీలు ఉంటారు ఐదుగురు.
ఇప్పుడు ఏం పనులు నడుస్తున్నాయి ఎండాకాలంలో?
ఇప్పుడు ఏం పని లేదు ఇప్పుడు సార్. ఇక మొత్తం మొన్నటికి గోధుమలు జొన్నలు అయిపోయినాయి, అరక పనికి తగిలినాం ఇక.
పద్నాలుగు ఎకరాల అరక పని ఎట్లా ఎట్లా దున్నిపిస్తారు ఎండాకాలంలో?
మొత్తం అరకతోటి దున్నుడిలే అరకతోటి రూపేసి ఇచ్చిన తుక్కులు కూడా ఎరుడు అయిపోయినాయి. ఒక ఐదు ఎకరాలు కంప్లీట్ అయిపోయింది.
ఎన్ని ఎకరాల పత్తి పండిస్తారు?
పత్తి పది ఎకరాలు
ఈ పత్తి కట్ట ఎట్లా తీసిండ్రు?
ట్రాక్టర్ తోటి తీసినాం.
ట్రాక్టర్తో చిమటతో తీయరాదా?
అవును, తీయలేదు. పది ఎకరాలు తీయాలంటే కొన్ని ఇబ్బంది అవుతుంది,
ఎందుకో నలుగురు పది మంది తీయచ్చు కదా.
కూలీలు పెట్టబడుతుంది, మళ్ళీ ఇంకా కుప్పలు గిప్పలు అలవాటు అంతే పడుతుంది. అందుకు ఒక రోజులా తీసుడు అయిపోతుంది, జమ చేసుకుని అంటే ఉంటుంది.
ఇప్పుడు ట్రాక్టర్కు ఎక్కువ ఖర్చా, కూలీలతో ఎక్కువ ఖర్చా?
కూలీలతోటి వస్తుంది.
ఎంత వస్తుంది?
కూలికి కొనికి ఐదు వందలు ఇవ్వాల.
కానీ దానివల్ల ఒకడికి ఉపాధి ఇచ్చినోడు అవుతావు కదా నువ్వు.
అది ఏంటి,
ఒక పది మంది తీసిరనుకో, పది మందికి నువ్వు కైకిలు ఇచ్చినోడు అవుతావు, పని ఇచ్చినోడు అవుతావు. ట్రాక్టర్ అంటే ఒక్కడికే పని ఇచ్చినోడు అవుతావు కదా.
ఒక్కోనికి ఇచ్చినట్టు
మరి కూలీలు పెట్టి తీపిస్తే లాభం ఉండదు అట్లా?
లాభము, కూలీలు బతుకుతారు.
కూలీలు బతుకుతారు కదా, ఇంకా మళ్ళీ మీ ఊరి మనిషి బతుకుతాడు.
అవును, అది కరెక్ట్.
ఒకప్పుడు మాత్రం కూలీలతోనే తీస్తుండే,
కూలీలతోటి సొంతం మేమే తీస్తుంటే
కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పని దొరుకుతుండే అప్పుడు. ఆడోళ్ళకు మగోళ్ళకు అందరికీ పని దొరుకుతుండే.
అందరికీ దొరుకుతలేదు.
ఇప్పుడు పని దొరుకుతలేదు. ఎండాకాలం వచ్చిందంటే వ్యవసాయ కూలీలకు అసలు పని దొరుకుతలేదు.
పత్తి అయిపోయిందంటే ట్రాక్టర్లు పెట్టేసి తీసేస్తున్నారు, మన ట్రాక్టర్ తోటి దున్నేస్తున్నారు, ట్రాక్టర్ తోటి రూటర్ కొడుతున్నారు, వట్టి ఎడ్లతోటి సారెలు వేసుకొని పత్తి పెడుతుంది అంతే.
తీసేస్తున్నారు. వాళ్ళకేమి ఇస్తారు ట్రాక్టర్ వాళ్ళకు?
ట్రాక్టర్కి ఎనిమిది వందల రూపాయలు ఎకరం ఉన్నది. పత్తి కట్ట ఎనిమిది వందలు, దుక్కికి వెయ్యి రూపాయలు.
ఎనిమిది వందలకు. ఈ పత్తి కట్టే తీసినప్పుడు తీసి కుప్ప పెట్టిచ్చిస్తాడా, లేకపోతే అనుమతి ఇట్లా పారేసి వెళ్ళిపోతాడా?
లేదు లేదు, కుప్ప పెట్టిస్తాడు,
మళ్ళీ కొన్ని కొయ్యలు కూడా ఉంటాయి కదా పత్తి కట్ట తీసినాక, ట్రాక్టర్తో వెళ్ళిపోతుందా?
అవి కూడా తీసే తీసేస్తాడు దాంతో ట్రాక్టర్. అవును, అంటే అది ఎందుకంటే తప్పిపోయినా ఉంటాయి కదా, అంటే రౌండ్ గట్టుకుంటా వీటిని చిమటలతో వీకేసుకుంటాం.
మళ్ళీ చిమట వాడి కొందరు తీసేస్తారు కదా. ఎన్ని ఎంత తప్పిపోతాయి? ఒక పది శాతం తప్పిపోతాయి.
తప్ప పది శాతం, ఒక ఐదు శాతం ఉంటుండొచ్చు.
అది అయిపోతాయి. మళ్ళీ ఎండ పోయిందంటే కాల పెట్టేస్తారా?
కాలబెట్టుడు
ఆ పత్తి కట్టని ఏం చేయరాదా?
ఏం చేయరా సార్ మాకైతే. ఇక ఇంటికి కొంచెం వాడుకుంటాను, కొంచెం తెచ్చుకుంటాం. అంటే ఇట్లా ఇంటికాడ కాలదనుకో పొయ్యిలకు నీళ్ళ పొయ్యిలకు అన్నట్టు.
పొయ్యిలకు నీళ్ళకు దాన్ని అమ్ముతే కొంటున్నాడు కదా కుంటలకు హిసాబంతో కొంతమంది.
మనకు ఆయనకు రాలేదు ఇప్పటికి, మేము కాల్చి బుడిది చేసి కూర్చున్నాము.
ఒకటి చాలా పెద్ద కుప్ప వేసేస్తాడా?
లేదు, చిన్న చిన్న ఒక పది ఎకరాల ఆరు కుప్పలు అవుతాయి, ఐదు ఎకరాలకు మూడు కుప్పలు, ఐదు ఎకరాలకు మూడు కుప్పలు తెచ్చి దున్నుడికి వెయ్యి రూపాయలు, ఇక పదకొండు వందలు ఇట్లా మనిషిని చూసి తీసుకుంటారు అన్నట్టు.
మళ్ళీ దున్నుడికి ఏం తీసుకుంటాడు ఆయన? ఇంకా ఆయనకు బత్తా ఇచ్చాడు ట్రాక్టర్ డ్రైవర్.
డ్రైవర్ భత్త ఉంటే డ్రైవర్ ఉంటే భత్త ఇచ్చుడు, ఈజీనే పడితే భత్త డ్రైవర్కు.
దున్నదలిగి ట్రాక్టర్ ఉన్నది, ఎడ్లతోనైతే దున్నే పరిస్థితి లేదు ఇప్పుడు, ఎందుకంటే ఎడ్ల కూడా బాగా కష్టం అవుతుంది.
లేదు దున్నలేరు ఇక ఎట్లా కష్టమే, ముందు దున్నినోళ్ళే కానీ మేమే సొంతం మేమే దున్నినోళ్ళం. ఇప్పుడు కాకపోతే ఏమంటే ఎండ అయింది, అదైంది, ఇదైంది అన్నట్టు దున్నుడు బంద్ చేసి ఇచ్చి కొత్తలు ఇచ్చి దున్ను కూడా చేస్తాడు అంతే.
ఎందుకంటే కైకిలోని పెట్టినా కానీ ఎడ్లు అన్ని కానీ ఉండవు కదా ఈ రోజులలో.
లేవు ట్రాక్టర్
కాబట్టి దున్నదానికి కంపల్సరీ ట్రాక్టర్ పెట్టాల్సిందే. ఇప్పుడు పత్తి కట్ట వీకదలి కైకిలో ఒక పది మంది పెట్టేసేస్తే అయిపోతుంది పని.
అయిపోతుంది అయిపోతుంది.
కానీ దున్నాలి మాత్రం ట్రాక్టర్ ఉండాల్సిందే. మళ్ళీ ట్రాక్టర్తో దుక్కి మంచిగా ఉంటుందా లేకపోతే ఎడ్లతో మంచిగా ఉంటుందా?
అవును, ట్రాక్టర్ తోటి కొంచెం లోతులకి వెళ్ళిపోతాయి. కొన్ని చిన్న చిన్న ముద్దులు గిద్దులు ఏమన్నా ఉంటాయి కదా, కూరన్లు అన్నట్టు తీగలు దుసరి తీగలు ఉంటాయి, అవి వెళ్ళిపోతాయి.
కొమ్మలు కూడా వెళ్ళిపోతాయి.
ఆ కొమ్మలు కూడా వెళ్ళిపోతాయి. కొంచెం గడ్డి గిడ్డి ఉంటుంది, కొందరు పూసలు అన్నీ వెళ్ళిపోతాయి అన్నట్టు దాంతో.
పెద్ద నాగళ్ళు ఉంటాయా చిన్న నాగళ్ళ?
పెద్ద పెద్ద మీడియం ఉంటుంది
ఈ పెద్ద నాగళ్ళు ఎత్తే కిందికి వెళ్ళి మొరం కూడా వస్తుంది కదా, మరి ఇట్లా పైసలు ఎంటని ఇస్తారా ట్రాక్టర్ డ్రైవర్కు?
అంతలో తోదు.
పంట వెళ్ళాక ఇస్తారా?
పంట వెళ్ళినాక అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు క్రాప్ లోన్లు ఉంటాయి కదా సార్, అంతవరకు ఉంచుతాం. క్రాప్ లోన్లు అప్పుడు చేస్తాం. కొన్ని ఏమో కొన్ని అన్ని రెండు వేలు రెండు వేలు రూపాయలు డీజిల్ కోసం ఇచ్చేస్తాం. మళ్ళీ తర్వాత క్రాప్ లోన్ వచ్చినాక ఇస్తారు.
మరి ఇంటిలోకి ఏం పని ఉంటుంది ఎండాకాలం?
ఏం పని ఉండదు ఇప్పుడు, ఇస్తానే ఉంటుంది.
మరి ఇప్పుడు ఇలా తుక్కు ఏరుడు బెండేరుడు ఏముండదా?
అది అది బెండు ఉన్నది కదా, తుక్కు సన్నం తుక్కున్నది కదా, అది ఒకటి చిన్నది ఒకటి దుమ్మ తిరగ ఉంటుంది, సన్న సన్న కోయల్ది, దాంతో జమ చేసుకుంటాం.
ఇప్పుడు ఒకప్పుడైతే బెండు ఏరుతుండే కైకులలో పెట్టేసి, ఇప్పుడు బెండేరే పరిస్థితి లేదా?
అవును అవును. జొన్న కోయలు ఏరుకోవచ్చు, మేము ఏర్పిస్తాం. కొందరు రూటర్ కొట్టేస్తారు, రూటర్ కొట్టినాక దాన్ని జమ చేసుకుంటారు.
మరి అన్ననే కలిపి దున్నేయాలంటారు మంది అయితే,
దున్నుతారు కానీ సార్ అది మళ్ళా మనకి ఇబ్బంది అవుతుంది వర్షాకాలం, ఆ డవరాకు తట్టుకుంటుంది, లేకుంటే అలా ఉరిగిపోతుంది.
డౌరకు తట్టుకుంటుంది అట్లా.
ఒక రెండు మూడు సార్లు డవరాకు తరస అవుతుంది.
ఇప్పుడు జొన్న కొయ్యలు ఉన్నాయి, ట్రాక్టర్తో దున్నుతాము, ఒక్కొక్క బిడ్డ పెద్ద పెద్దగా ఉంటుంది.
అవును అవును
అప్పుడు బెండేరారా కదా దున్నంగానే దానికి పెళ్ళ తట్టుకుంటుంది కదా.
తెలియదు తెలియదు. అవును, అయితే దాన్ని మనము ట్రాక్టర్ దున్నులే కదా, దాన్ని రూటర్ కొట్టుడు, రూటర్ కొడితే బెడ్ వెళ్ళది, ఉత్త కొయ్య కొయ్య వెళ్ళిపోతుంది, దాన్ని ఏరుకున్నాడు ఇక.
దానికి రోటర్కి ఏం తీసుకుంటారు వాళ్ళు?
రూటర్కు బారాసు రూపాయలు ఉంటుంది, హజారు ఎట్లా అంటే అట్లా వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదకొండు వందలు అట్లా ఉంటుంది.
అది జమ అయ్యేది ఇక కొయ్యని
అదమ్మా లేక అది తుక్కు చేసుకుంటుంది.
ఏరేసేసి కాల పెట్టేసాడు.
మరి ఏరుడు కాలెట్టుడు
దొడ్డు ఏరుతారా మొత్తం సన్నది కూడా ఏరేస్తారు?
ఇక దొడ్డు దొడ్డు ఏరుకుంటాం, అంతే. మరి సన్నం ఉండదు, మీడియం మీడియం ఏరుకుంటాం.
అట్లా బెండేరినాక మళ్ళీ దున్నుతారా ఇక?
బెండేరినాక మళ్ళీ దున్నుతాం ఏర్లు లోపల పోనని.
బెడ్డలు ఇప్పుడు పెద్ద పెద్దగా వెళ్తాయి, మళ్ళీ అందులో గుంటు కొట్టాలంటే దాన్ని
అవును, వర్షం పడేదాకా చూస్తాం. ఒకవేళ వర్షం జల్దీ రాకపోతే రూటర్ పెట్టేస్తాం. రూటర్ పెట్టినాక మళ్ళీ టైం ఉంటే మళ్ళీ రొప్పేస్తాం.
రోటర్ పెట్టేస్తారు.
ఇంకా ఆ రూటర్ వలుగుతుంది.
బిడ్డ వలుగుతుందా? ఆన పడకపోతే బిడ్డ వలుగుతుంది? అంత పెద్ద బిడ్డలు ఆన పడితేనే.
ఆన పడకుంటే లేక, ఆన పడితే ఆన పడకుంటే రూటరు, ఆన పడితేనేమో రొప్పుడే అరకతోటి.
ఇప్పుడు ఆన ఒక్కటేసారి ఉండి భారీ వర్షం పడ్డదనుకో, పత్తి పెట్టేటంత భారీ వర్షం పడ్డదనుకో, మరి అప్పుడప్పుడు గుంటు కొట్టకుండా పత్తి పెట్టేస్తారా?
అవును అవును, లేదు లేదు, రొప్పుడు కంపల్సరీ రొప్పు పడుతుంది. మొలాట రాదా సన్నము గడ్డి మొలాట్లు అవి ఇవి మొలకలు వస్తాయి కదా వేరే, అవి రొప్పదానికి కంపల్సరీ రొప్పు పడుతుంది. పెట్టలేం పెట్టలేం పెట్టలేం.
రొప్పకుండా మీరు పత్తి పెట్టలేరు ఇక. అప్పుడు పత్తి పెట్టేటప్పుడు మీరు ఆనలు పడ్డాకనే పెడతారా ముందే పెట్టేస్తారు?
ఆనలు పడ్డాక ఒక రెండు వర్షాలు పడ్డాక పెడతాం.
లేట్ కాదు అట్లా పంటలు పెట్టడానికి.
జూన్ బారా పంద్ర నుంచి సురు చేస్తాం పెట్టు.
ఎట్లా పని ఎప్పుడు ఎట్లా వస్తుంది? వర్షం పడ్డాక పని వస్తుందా, వర్షం పడకుండా ముందే పని వస్తుందా?
వర్షం పడక ముందు కంప్లీట్ చేసి వస్తాం మేము. వర్షం పడంటే సారలేసి పెట్టుకుంటాం.
తొక్కు కొమ్మలు.
ఇప్పుడు ఇట్లా వర్షాలు పడుతున్నాయి అవకాశ వర్షాలు, వీటితో మంచిగా పనులు అవుతున్నాయి మాకు ఇక.
నేను చూసిన బాగా మంది చేన్లలో ఈ బెండేరుతారు, పత్తి కట్ట ఏరుతారు. కానీ చేనులో ఉన్న రాళ్ళు ఎందుకు ఏరరు?
ఏరుతారు కదా సార్ ఇప్పుడు ఉపాధి దానితో ఏరుకుంటున్నారు ఏరుకుంటున్నారు ఏరుకుంటున్నారు.
ఏతారా? ఇప్పుడు దొడ్డు దొడ్డు రాళ్ళు అట్లే ఉంచేస్తారు, కానీ
మా సైడ్ అయితే లేవు, మా చేనులలో ఇట్లా
వేరే చేనులలో ఏరరు కొంతమంది రాళ్ళని. అవి
కొందరు ఏరుకుంటారు, ఇక మంది ఇంటికాడ ఉన్న నలుగురు ఏరుకుంటారు, లేకపోతే కూడా ఏం ఏరుతారు
ఇప్పుడు ఉపాధి హామీ వాళ్ళు మీ చేనులోకి వచ్చి పని చేస్తున్నారా? చేసిర్రు ఎప్పుడన్నా?
సార్. మా చేను దూరం ఉన్నాయి ఇక్కడ, రెండు మూడు కిలో మూడు కిలోమీటర్లు అంత దూరం రాలు.
దూరం ఉంటే రారా? దూరం రారా వాళ్ళు? దగ్గర అంటే ఊరు పక్క చేస్తారా వాళ్ళు?
దగ్గర దగ్గర చేసుకుంటారు ఇక దూరం పోవాలంటే అంత దూరం మూడు కిలోమీటర్ దూరం ఉన్నాయి సార్ మాది.
మూడు కిలోమీటర్లు బాగా దూరం ఏంటిది ఉపాధి హామీ వాళ్ళకు?
పైదలు పోతారు, పోలు కదా సార్. మాకు ఇప్పుడు బండ్లు లేక లేబర్ రాలి చేనులకు, అందుకే మరి ఇదే ఇబ్బంది. అందుకే ట్రాక్టర్లు పెట్టుకుంటాం, లేకుంటే పత్తి కట్ట వీకుతాను, కార్లతో వీక్కుంటాం, మేము పీక్కుంటాం. కాకపోతే లేబర్ పరిచయం తోటి
మీ చేనులో మీరే దవ్వుకొని ఉపాధి హామీలో డబ్బులు లేపుకోవచ్చు కదా.
మాకు అది లేదు సార్. జాబ్ కార్డ్
మరి ఇప్పుడు ఎండాకాలం పని చేసేటప్పుడు పొద్దుగాల ఎన్ని గంటలకు పనులు చాలు చేస్తారు?
పొద్దుగల ఏడు గంటలకు పని చేస్తాం.
మళ్ళీ ఎప్పటిదాకా చేస్తారు?
పన్నెండు పదకొండున్నర, మళ్ళీ మూడు గంటల నుంచి ఆరు గంటల.
ఎడ్లున్నాయా మీకు?
అవును సార్, ఉన్నాయి.
ఏం అవసరం ఎడ్లు ఈ రోజులలో? దున్నరు, పత్తి కట్టే తీయరు, కేవలం డౌరకే వనికేస్తుంది ఎద్దు.
అవును.
ఇంకా దేనికి వనికేస్తుంది?
ఎడ్లు మాకు గీతలు కొడతానికి కాబడుతుంది, డవరలు కొడతానికి కాబడుతుంది, పత్తి ముళ్ళలు లేదానికి స్ప్రే డ్రమ్ డ్రమ్ముకు ఎడ్లు కాబడుతుంది, అన్నిటికీ మాకు ఎడ్లు అవసరం.
మీకు డిసెంబర్ దాకానే ఎడ్లు అవసరం.
అవును.
మళ్ళీ డిసెంబర్ నుంచి మళ్ళీ జూన్ దాకా ఆరు నెలలు ఎడ్ల పని లేదు ఇక.
పత్తి ముళ్ళలు తెచ్చుకోవాలి సార్.
పత్తి ముల్లెలు డిసెంబర్ దాకానే ఉంటాయి కదా పత్తి ముల్లెలు
జనవరి ఫిబ్రవరి
ఉంటాయా?
ఫిబ్రవరి ఇప్పుడు దాకా మార్చి వరకు పత్తి వెళ్ళినాయి.
సరే, మీకున్న భూమిలో మరి పెంట ఇరవై ఏమన్నా వేస్తారా?
పెంటేరుగా ఇంటి గోదావరి ఒక రెండు ట్రాక్టర్లకు వెళ్తుంది అంతే. రెండు ఎడ్లు చల్లేసిన
చల్లేసిండ్రా మరి అది అట్లా ఎట్లా చల్లుతారు? పారతో చింపుతారా, గుళ్ళతో చల్లుతారా?
పారతోటి పడది చమ్ముకుంటే సరే చిల్లుకొని రొప్పేస్తాం.
పారతో మంచిగా పడుతుందా?
మరి
ఒక ఎకరంలో ఎన్ని బండ్లు వేస్తారు?
వెళ్తాయి రెండు బండ్లు సార్, ఎడ్లకు ఒక రెండు ఎడ్లకు రెండు బండ్లు ఏం వేస్తా?
రెండు బండ్లు వెళ్తాయి. మరి చల్లేస్తే అది భారీ ఆనపడితే కొట్టుకపోతుంది కదా మీది మీదంతా.
కొట్టుకపో దున్నేస్తాం కదా అని కొట్టిన తర్వాత దున్నేస్తాం.
ఆహా, చల్లేసి అంటే దున్నేస్తారు. ఆహా,
దున్నినాక మళ్ళా వర్షం పడేది, పడేది కింద మీద.
అది కింద మీద అయిపోతుంది కలిపినట్టు. ఎట్లా మరి వర్షాకాలంలో పంట లాభమా, ఇట్లా రబీల పంట లాభం ఉంటాయా?
నీళ్ళు ఉన్న వాళ్ళకు రబ్బీ పంట లాభం, నీళ్ళు లేని వాళ్ళకు వర్షాకాలం.
మరి నీళ్ళ కోసం ఇంకేమైనా వేయాలనుకుంటలేవా?
ఏం చేయలేము ఇక. మేము బోర్ కొడతానే మస్తు ట్రై చేస్తున్నాము, కానీ బోర్ కొట్టినా కూడా నువ్వు బావి కొట్టినా కరెంట్ లేక ప్రాబ్లం ఉన్నది. లేకుంటే మాకు పది ఎకరాలు ఒక దగ్గర మా అన్నది మాది.
సో మును ముందు రోజులలో నీళ్ళ కోసం ఇంకా ప్రయత్నం చేస్తుంటావు అయితే.
చేస్తున్నా చేస్తున్నా
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
ఇప్పటికే సంతోషం ఉంది.
ఎంత పత్తి ఎంత వెళ్ళింది నీకు?
తొంభై ఆరు గుంటలు వెళ్ళింది పది ఎకరాల పది ఎకరాల మంచి పది వచ్చినట్టు ఇక.
మంచిగానే వెళ్ళింది పత్తి. పది దిగుబడి వచ్చింది ఎకరానికి. తొగలు కూడా పండిస్తాయేమో.
తొగలు తొగలు కాదు ఈ సంవత్సరం
సో ఇప్పుడు ఇక దున్ను దుక్కులన్నీ అయిపోయినాయి ఇక.
దుక్కులు పెట్టుకోలేం ఇంకా రొప్పుడు ఉన్నది.
ఇప్పుడు ఉన్నదా?
రొప్పి సన్నం తుక్కు ఏరుకున్నాక దుక్కి పెట్టుడు. ఈ సంవత్సరం పెట్టుడు అయితే కాదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, దుక్కులు పెట్టుకునే లాభం లేదు.
రెండు మూడు రోజులు అయిపోతా దుక్కులు మొత్తం?
కావు, వారం పది రోజులు పడుతుంది. ట్రాక్టర్ పోతే రెండు రోజులు అయిపోతుంది, కానీ ట్రాక్టర్ పోలే ఇప్పుడు మెత్తగా ఉన్నాయి వర్షం పడుకు భూమి, అది ఉలారలా అది కావాలంటే టైం పడుతుంది దానికి.
అంటే వర్షాలు పడకుండా పోపా మరి ఇప్పుడు?
వర్షాలు పడకుండా ఈ వర్షం ముందు పడ పడకపోయేది, ఇప్పుడు దుక్కు దుక్కులు అయిపోతుంది, మట్టి అయితే అంటుతుంది, దుక్కి కరెక్ట్ కాదు.
వర్షం పడకుండానే పోపి ఇప్పుడు.
పోపు భూమి ఆరాలా, భూమి ఎంత ఆరితే ఎంత మంచిది.
అంటే భూమి ఆరాలంటావు. ఎన్ని ఎంత ఆరాల భూమి? సరే, చాలా బాగా వ్యవసాయం చేస్తున్నావు అన్న. మున్ముందు రోజుల్లో ఇంకా మంచి లాభాలు రావాలి నీకు, మంచి పంటలు పండాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ phone number
Nine double five zero one six five nine four nine.
nine double five zero one six five nine four nine. Thank you. రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం వ్యవసాయం పనులు బేల మండల కేంద్రానికి చెందినటువంటి రైతు బేతం పొచ్చారెడ్డితో దినేష్ పెట్టిన ముచ్చటది. ఇదే ముచ్చటను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM.
ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి ఒక యవసం పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు. నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన.